చల్లటి మబ్బుకి వేడి వేడి టీ దుబాయ్లో. ఈరోజు మొత్తం వెదర్ చేంజ్ అయింది. Near by Sharaf D J. ఈ కెఫెటేరియాలో డే టు డే దగ్గర ఇక్కడ టీ బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఇక్కడ టేస్ట్ చేయండి. ఇది ఈ అపార్ట్మెంట్లో మేము ఉంటాం. ఇలా ఈ అపార్ట్మెంట్లో రెంట్ కూడా తక్కువనే బెడ్ పేస్కి. కానీ ఈరోజు మొత్తం మబ్బు వచ్చింది దుబాయ్లో. వెదర్ మొత్తం చేంజ్ అయింది ఒకటేసారి. బాగుంది కదా. ఎప్పుడు ఎండలతో ఉండే దుబాయ్ ఈరోజు మొత్తం చల్లబడింది. చల్లటి మబ్బుకు వేడి వేడి టీ. అపార్ట్మెంట్ ఆక్వేరియంలో చేపలు చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో. వ్యూ చూపిస్తా, సూపర్ ఉంటుంది. ఇలా ఛాయ్ తాగుతూ ఇలా అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి. Cool climate.
तो आप नहीं था, मैं आया था देने के लिए, तो मैंने उधर
ఇది మొత్తం మా అపార్ట్మెంట్ బాల్కనీ. అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది కానీ అలా వాటర్ లేవు.
मैसेज पढ़िया सब गल मैं सुत्ता थोड़ी देर पहले उठा ते वही
ఈ బిల్డింగ్ ఒక ముప్పై ఫ్లోర్లు ఉంటుంది కావచ్చు.
नंबर।
చల్లటి క్లైమేట్కి బాల్కనీ నుంచి చూస్తే వ్యూ భలే ఉంటుంది అబ్బా. ఎంత మంచిగా ఉన్నాయి మబ్బులు మన ఇండియా లాగా. మొత్తం ఒకటేసారి చేంజ్ అయిపోయింది క్లైమేట్ ఈరోజు. మొన్న ఒక రోజు లైట్గా వర్షం పడింది కానీ ఈరోజు కూడా పడేటట్టు ఉంది.